గాయత్రి మాత. దీనిని జంధ్యాల పౌర్ణమి అని కూడా మనం పిలుస్తాం. అమ్మవారి యొక్క వాకే వేదం. అంటే అమ్మవారంటే ఆది పరాశక్తి యొక్క వాక్ ఏదైతే ఉందో అదే వేదం. అటువంటి వేదానికి అధిష్టాత్రి గాయత్రి. శ్రావణ పౌర్ణమి నాడు పరాశక్తి యొక్క వాక్కు వేదం రూపంలో వెలువడింది. ఆ యొక్క వాక్కుకు అధిష్టాత్రి గాయత్రి అయింది. గాయత్రీదేవి యొక్క స్వరూపం మనం తీసుకున్నట్లయితే పంచశీర్షాలతో, దశభుజాలతో, ఒక్కొక్క శిరస్సు కూడా త్రినేత్రాలతో స్వర్ణాభరణ భూషితురాలుగా ఆ మహాదేవి మనకు దర్శనమిస్తుంది. ఈ తల్లియే పరాశక్త్యాత్మక పంచముఖ దశభుజ గాయత్రి. ఈ మహాదేవిని త్రిసంధ్యలయందు మనం ఉపాసించాలి. ప్రాతకాలమందు ప్రాతఃసంధ్యాది దేవత గాయత్రి బ్రహ్మస్వరూపిణి. మధ్యాహ్న కాలమందు మాధ్యాహ్నిక సంధ్యాధిష్టాన దేవత సావిత్రి రుద్రస్వరూపిణి. సాయం సంధ్యాధిష్ఠా దేవత సాయం సంధ్యాధిష్టాన దేవత సరస్వతి విష్ణుస్వరూపిణి. మనం త్రిసంధ్యలలో మాత్రమే గాయత్రిని సంధ్యావందన అనంతరము ఉపాసించాలి. మిగిలినటువంటి సమయంలో గాయత్రి ఉపాసన కూడదు. గాయత్రి, సావిత్రి, సరస్వతి స్వరూపంలో మనం త్రిసంధ్యలలోనూ గాయత్రిని ఉపాసించడం జరుగుతుంది.
ప్రతి హిందువు కూడా శిఖాయజ్ఞోపవీతాలను ధరించి ఉంటాడు. అయితే ఇక్కడ వేదాధ్యయనం చేయడానికి మనం అర్హతను సాధించాలి. ఎప్పుడు వేదాధ్యయనం సాగించడానికి అర్హత లభిస్తుంది అంటే ద్విజత్వాన్ని సిద్ధింపజేసుకున్న నాడే మనకు వేదాధ్యయనం చేసేటువంటి అర్హత వస్తుంది. ద్విజత్వం అంటే ఏమిటి? ద్వితీయ జన్మ. సర్వసాధారణంగా ఎనభై నాలుగు లక్షల జీవరాశులు కూడా జన్మిస్తూనే ఉంటాయి.